V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జరపాలని ఆలోచిస్తున్నాం. 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి, మీరు ఎలాంటి కోర్టు ఆర్డర్లు, ఒత్తిళ్లు అని ఆలోచించకుండా చట్ట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వాళ్ళకి చెప్పి నేను విజ్ఞప్తి. ఎందుకంటే ఇన్ని రోజులు ఆగిరు, 1 ఇయర్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు. రాజ్యాంగం ప్రకారం 243 D6 ప్రకారం జీవో జారీ చేశారు. అట్లాంటప్పుడు ప్రభుత్వానికి ఈ కేసు చాలా బలంగా న్యాయంగా ఉంది, బలమైన కేసు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో జనాభా లెక్కలు లేవు, చట్టపరమైన అవరోధాలు ఉన్నాయి, న్యాయపరమైన అవరోధాలు ఉన్నాయి. ఇక్కడ చట్టపరమైన న్యాయపరమైన అవరోధాలు, రాజ్యాంగపరమైన అవరోధాలు ఏవి లేవు. రాజ్యాంగం ప్రకారం జీవో తీశారు, అసెంబ్లీలో చట్టం చేశారు. అదేవిధంగా న్యాయపరమైన అవరోధాలు తొలగిపోవడానికి జనాభా లెక్కలు తీశారు. దాని ప్రకారం 56% జనాభా ఉంటే 42% రిజర్వేషన్ ఇచ్చారు. అట్లాంటప్పుడు ఈ కేసు బలంగా ఉంది, ఎలాంటి అవరోధాలు లేవు. ఈ కేసు కోర్టులలో గెలుస్తుంది, హైకోర్టులో గెలుస్తుంది, సుప్రీంకోర్టులో గెలుస్తుంది. ఎవరు అడ్డం వచ్చినా వదిలిపెట్టేది లేదు. ఇది తమాషా అయిపోయిందా? బీసీలకు ఇచ్చే ప్రతిదానికి కోర్టులు కొట్టేస్తాయి. ఎట్లా కొట్టేస్తుందో చూస్తాం. న్యాయం ఉంది మా వైపు, న్యాయంకే ఆ తీర్పులు వస్తాయి. కాబట్టి కోర్టుల ఎక్కడైనా ఎక్కడైనా ఎప్పుడైనా బీసీల పక్షాన న్యాయం వస్తుంది. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి చట్ట ప్రకారమే రిజర్వేషన్లు, కోర్టు జడ్జిమెంట్ వచ్చిందా కాదు, లేదంటే ప్రముఖులైన అడ్వకేట్ పెట్టి దీన్ని ముందుకు తీసుకోపో. సుప్రీంకోర్టులో కొట్లాడదాం, హైకోర్టులో కొట్లాడదాం. ఎన్ని రోజులు అన్యాయం చేస్తారు బీసీలకు? అరే, రిజర్వేషన్ల సిద్ధాంతం లేనటువంటి ఈబీసీలకు 10% లెక్కలు లేవు, జనాభా లెక్కలు లేవు, ఏమి లేవు. వాళ్ళకేమో 10% ఇచ్చావు. అరే లెక్కలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది, రిజర్వేషన్ల సిద్ధాంతము. దీనికి 50% సీలింగ్ కూడా వర్తించారు. ఎందుకంటే 56% జనాభా ఉంది. రెండవది, మండల్ కమిషన్ సుప్రీంకోర్టు మాట చెప్పింది, జనాభా లెక్కలు ఉంటే పెంచొచ్చాలి. ఇంకోటి కూడా అన్నది, సిద్ధాంతపరంగా ఎవరి జనాభా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు. అన్ని అవరోధాలు తొలగిపోయినాయి. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా చట్టపరంగా 42% పెడితే ఓకే, ఆ విధంగా పెట్టడానికి కాకపోతే తగ్గిస్తే మాత్రం వాటి బలంగా పెడితే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం. దీని మీద ఎంతకైనా పోరాడతాం, అవసరమైతే ఎన్ని రూపాల్లోనైనా ఉద్యమం చేస్తాం. మొన్న చూశారు బీసీలు అసలు బంద్ సందర్భంగా చరిత్రాత్మకమైన బంద్ జరిగింది. ఆ బంద్ను చూశాను అన్ని పార్టీలు అందరూ రాజకీయ నాయకులు కళ్ళు తెరవాలని చెప్పి
ఇలా పెద్ద ఎత్తున 42% రిజర్వేషన్ల నిబంధన ఎత్తివేయాలని చెప్పి, రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లకు వెళ్లాలని చెప్పి, పార్టీ పరంగా మాకు ఎలక్షన్లకు వెళ్ళొద్దనే డిమాండ్ తోని ఇలా వందలాది మంది విద్యార్థులు, నిరుద్యోగులు, యువత ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై ఇవాళ రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఇలా జాక్ చైర్మన్ are Krishna గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీక్షలు, ర్యాలీలు, బైక్ ర్యాలీలు, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతున్నారు. దానికి కారణం రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాతోని ఎలక్షన్లకు వెళ్లాలనే ఒక ఆలోచనతోని. ఇలా రేపు ఈ 4 రోజులలో ఎట్లాగో కోర్టు జడ్జిమెంట్ వస్తుంది కాబట్టి బలమైనటువంటి జడ్జి వాదనలు వినిపించి సబ్జెక్ట్ ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ అని పెట్టి మరి దీన్ని గెలిపించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక కార్యాచరణ చేపట్టాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఇలా ఆర్ కృష్ణ 50 సంవత్సరాలు పోరాడి ఇలా 42% రిజర్వేషన్ ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ఇది మామూలుగా రాలేదు. ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే ఇలా అన్ని పార్టీలు ఏకత్వంలో భిన్నత్వం లాగా మన అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి మరి ఈ అవకాశం పోతే మళ్ళా బీసీలకు 100 సంవత్సరాలు వెనుకకు పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఈబీఎస్, ఈఎస్డబ్ల్యూ ఇచ్చినప్పుడు మేము ఎదురుపడలేదు, ప్రతి ఒక్క కులాలకు ఇచ్చినప్పుడు మేము ఎదురుపడలేదు. కానీ మా వాటా మేము అడుగుతున్నాం. ఇన్ని రోజులు మా ఓట్లు అగ్రకులాలకేసి మా వాటా వాళ్ళకి ఇచ్చాం. కానీ ఇప్పుడు మా వాటా మాకు ఏమని అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇవాళ తెలంగాణ రోడ్ మోడల్ గా భావించే విధంగా ఇలా జడ్జిమెంట్ ను బీసీలకు ఒక వరంగా ఇవ్వాలనేది మా యొక్క డిమాండ్. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు జరగడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.